Hi friends, welcome back to smart Swapna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. I hope మీరందరూ చాలా బాగుంటారు. ఫెస్టివల్ కూడా చాలా బాగా జరుపుకొని ఉంటారు. అందరూ అయితే వీడియోస్ అయితే పెట్టేశారు. నేను కొంచెం లేట్గా పెట్టినా లేటెస్ట్గా పెడదాం అనుకొని ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి ముందు రోజు అలాగే వినాయక చవితి రోజు ఏమేమి చేసామనేది అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టయితే సూరత్లో జరిగే వినాయక చవితి ఫెస్టివల్ అయితే మీరు చూడొచ్చు. వినాయక చవితి ముందు రోజు అని చెప్పాను కదా, ఈ రోజు వచ్చేసి వినాయకుడిని తీసుకొస్తున్నారు ఒకరోజు ముందు, అంటే శుక్రవారం నాడైతే తీసుకొస్తున్నారండి. వాళ్ళు మా లైన్కి వచ్చేంత వరకు చక్కగా వినాయకుడిని అయితే తీసుకొచ్చారు. ఇక మా లైన్కి వచ్చేసరికి 11:30 అయితే అయ్యిందండి. 11:30కి లైన్లోకి తీసుకొచ్చిన తర్వాత హారతి ఇద్దాము, హారతి ఇచ్చిన తర్వాత స్టేజ్ ఎక్కిద్దాం అన్నట్టుగా పిల్లలందరూ కలిసి చక్కగా హారతి అయితే ప్రిపేర్ చేసుకున్నారు. హారతి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కలైతే హారతి ఇచ్చారండి. ఆ తర్వాత వర్షం చూడండి ఎలా పడుతుందంటే, పిల్లలు ఎలా హారతిస్తారు, అసలు వినాయకుడిని ఎలా స్టేజ్ మీద ఎక్కిస్తారని అనుకున్నాం. కానీ దేవుడు కూడా పిల్లలకు అలా పరీక్ష అయితే పెట్టేశాడు. హారతి ఒక అరగంట ఇచ్చే హారతి కాస్త గంట హారతి అయితే ఇచ్చేశారు. వానలో వచ్చేసి వాళ్ళకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా వర్షం పడిందండి. చాలా రోజుల తర్వాత ఈరోజు చాలా వర్షం పడింది. మనకు రాష్ట్రంలో నలుమూలలా కూడా వర్షం పడింది, అలాగే మన సూరత్లో కూడా వర్షం పడింది. ఈ వర్షంలో హారతి ఇచ్చేశారు ఒకరి తర్వాత ఒకరు, మెల్లగా తీసుకెళ్ళి స్టేజ్ మీద అయితే పెట్టేశారు. ఆ తర్వాత ఇక మన గుజరాత్లో సూరత్లో స్పెషల్ అయిన దాండియా, గర్బా, దోరి, ఇలా పావడి చాలా రకాల పేర్లు ఉన్నాయండి. అవన్నీ అయితే వీళ్ళు ఆడుతున్నారన్నమాట. వీళ్ళ ఆటను చూస్తుంటే మనకు కూడా ఆడాలనిపిస్తుంది, అలా ఉంటుంది ఈ గర్బా అయితే. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత గర్బా వేయడం అయితే నేర్చుకున్నాను. ఇంకొకటి సన్నెడు అని ఉంటుంది, అది కూడా వేయడం అయితే నేర్చుకున్నాను. మనకు ఎక్కువగా నవరాత్రులప్పుడు ఇక్కడ బతుకమ్మ పండుగ ఉంటుంది కదా, బతుకమ్మ పండుగ అప్పుడు బతుకమ్మకు సంబంధించిన పాటలు, ఆట ఒక 2-3 పాటలతోటైతే ఆట ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ గుజరాతీ స్పెషల్ అయిన దాండియా, దోరి ఇవన్నీ పాటలు వేస్తారు. పిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ఆడవాళ్ళందరూ కూడా ఆ ఆటనే బతుకమ్మ ముందైతే ఆడతారండి. ఇక్కడ కూడా చూడండి, పిల్లలు సేమ్ అదే ఆట ఆడుతున్నారు. చాలా బాగుంటుంది. మీకు కూడా వీడియోలో చూస్తుంటే చక్కగా అనిపిస్తుంది కదా, మీకు కూడా డ్యాన్స్ వేయాలనిపిస్తుంది కదా, అలా ఉంటుందండి ఇక్కడ ఆట అయితే.
మొత్తానికైతే మెల్లగా గణపతిని అయితే స్టేజ్ మీదకి అయితే ఎక్కించేశారు. స్టేజ్ మీదకి ఎక్కించిన తర్వాత మళ్ళీ గణపతికి వచ్చేసి కళ్ళకు క్లాత్ కట్టేసి ఇక ఆ తర్వాత పిల్లలు వచ్చేసి ఇలా వానలో అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఎంతసేపు అంటే రెండింటి దానిక వర్షం పడితే రెండింటి దానిక అదే ఆట ఆడారు. ఇక వర్షం తగ్గేలా లేదు అని ఇంట్లోకి వచ్చేసరికి వర్షం అయితే తగ్గిపోయిందండి. ఇది ఒకరోజు ముందు వ్లాగ్. ఇక వినాయక చవితి రోజు వ్లాగ్ వచ్చేసి మేము వచ్చేసి వంటలు అన్నీ ప్రిపేర్ చేసాము. మెయిన్గా మా దాంట్లో వంటలలో వచ్చేసి లాప్షి ఉంటుంది, అదేనండి గోధుమ రవ్వతోటి స్వీట్ ఉంటుంది. అలాగే గోధుమ పిండితోటి పాల తాలికలు పాయసం ఉంటుంది. ఆ తర్వాత సిరా చేసింది మా అత్తమ్మ, బీరకాయ కూర, ఓనగాయ చారు, వైట్ రైసు ఇలా అన్నీ అయితే ప్రిపేర్ చేసింది మా అత్తమ్మ. ప్రతి దానికి పూతగంధం వేస్తూ బొట్లు పెట్టాము. ఆ తర్వాత దేవుణ్ణి కూడా చూడండి చక్కగా అలంకరించేసాము. ఈ దేవుణ్ణి చూస్తే మా శివాంశుకైతే చాలా ఆనందంగా ఉంటుంది, ఎక్కలేని దైవభక్తి అయితే వస్తుందండి. నాకు బొట్టు పెట్టు లేకపోతే మొక్కుతా అనుకుంటా చాలా హైరాన్ చేస్తాడండి. దైవభక్తి మాత్రం మా శివాంశుకు చాలా ఉంటుంది. ఆ దైవభక్తితోటి మమ్మల్ని కూడా భక్తిలో అయితే ముంచేస్తాడు. ఇక మా మరిదైతే ఇంత పెద్ద గణపతి అయితే తీసుకొచ్చాడండి. గణపతికి అయితే 1400 అయితే పడిందండి. చాలా బాగుంది గణపతి, మొహంలో చక్కటి కళ ఉంది. అలాగే గణపతికి సంబంధించిన మామిడాకులు, అరిటాకులు, మర్రాకులు, గడ్డి ఇలా దేవునికి సంబంధించిన అన్నీ అయితే తీసుకొచ్చారు. అలాగే పువ్వులు, పండ్లు అన్నీ తీసుకొచ్చారు. అన్నీ మేము దేవుని దగ్గర చక్కగా సర్ది పెట్టాము. మెయిన్గా వచ్చేసి ఎలక్కాయ ఉండాలండి. ఎలక్కాయలు కూడా వచ్చేసి 2 తీసుకొచ్చాడు మా మరిది. అలాగే అరటి పండ్లు, సేపులు, బత్తాయి కాయలు, కంకులు కూడా మెయిన్గా ఉండాలి. ఇలా అన్నిటితోటి చక్కగా గణపతిని మేము అలంకరించేసాము. ఇదండి సూరత్లో మన తెలుగు వాళ్ళమైన మేము జరుపుకునే గణపతి పండుగ. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా బతుకమ్మ, గణపతి పండుగ ఇలా అన్ని ఫెస్టివల్స్ అయితే జరుపుకుంటారు. కాబట్టి మేము కూడా సూరత్లో కూడా the best biggest పండగ అంటే మాత్రం వినాయక చవితి అనండి. చాలామంది ఇలా గల్లీ గల్లీకి ఒకటి పెడుతూ ఉంటారు, చక్కగా సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. ఇదిగోనండి మా గల్లీ వినాయకుడు. ఆ రోజు వానలో వచ్చింది కదా, ఈరోజు చక్కగా అయితే కూర్చున్నాడు. విష్ణు రూపంలో అయితే తీసుకొచ్చారండి. గణపతి వచ్చేసి విష్ణువు, పక్కపొంటి ఉన్న మాత లక్ష్మీదేవి, ఆ తర్వాత గణపతి బొడ్డులో నుంచి వచ్చిన బ్రహ్మదేవుడు. ఇదండి మా వినాయక చవితి సెలబ్రేషన్స్. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి.